వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు శ్యామల నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక్క మాట అనేటప్పుడు ఈరోజు రాష్ట్రంలో ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట తప్పకుండా ప్రజలకు అందిస్తున్నాడో ఫస్ట్ దాన్ని మీరు తెలుసుకోండి. మీరు ముందు జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చి మాట తప్పిన జగన్మోహన్ రెడ్డి కాదు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మా ప్రభుత్వం రావడం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానన్నాడు, ఇచ్చాడా లేదా శ్యామల? తల్లికి వందనం, నేను ఎంతమంది బిడ్డలు ఉంటే చదువుకునే వాళ్ళు అంత అంతమందికి కూడా పదమూడు వేల రూపాయలు వేస్తా అన్నాడు, వేసాడా లేదా శ్యామల? మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాడు, ఇచ్చాడా లేదా శ్యామల? పేద బడుగు బలహీన వర్గాల వారికి అన్నా క్యాంటీన్ ఐదు రూపాయల భోజనాన్ని మీకు అందుబాటులోకి తీసుకొస్తానన్నాడు, తీసుకొచ్చాడా లేదా శ్యామల? ఉచిత బస్సు ఆగస్టు పదహైదు నుంచి ఉచిత బస్సు ప్రయాణం తప్పకుండా అమలు చేస్తున్నాం.
अपने समक्ष रखें और का गुरु मंत्र चंद्र मंत्र है ओम श्राम ह्रीं क्लीं
ఈరోజు చెప్పుకుంటూ పోతే సూపర్ సిక్స్ లో ఆల్మోస్ట్ ఆల్ మేము ఇచ్చిన హామీలు ఇచ్చేసాం శ్యామల.
चंद्र मंत्र है ओम श्राम।
నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడేది నేర్చు.